ToonBadi.
ఒక చిన్న గ్రామంలో రాణి, వాణి అనే కవల పిల్లలు ఉండేవాళ్లు. రాణి చాలా ఉత్సాహంగా ఉండేది. కొత్తగా ఏమైనా కనిపిస్తే వెంటనే చూడాలనిపించేది. వాణి మాత్రం తలచేసి మాట్లాడేది, జాగ్రత్తగా ఉండేది. ఎప్పుడూ కలిసి ఆడేవాళ్లు. ఒకరోజు వాళ్ళు ఊరి చివర అడవిలో ఆడుకుంటుంటే ఒక ప్రకాశించే రాయి కనిపించింది. రాణి ఆనందంగా, వాణి, ఇది మాయల రాయి అయ్యుండొచ్చు. అప్పుడు వాణి, అదేంటి రాణి, మనకి తెలియని చోటికి వెళ్ళకూడదు. కాని రాణి వెంటనే అడవిలోకి వెళ్ళిపోయింది. వాణిని కూడా వెంట తీసుకెళ్ళింది. అక్కడ వాళ్లకి మాట్లాడే మొసలి, నాట్యం చేసే కుందేలు, పాటలు పాడే పక్షులు కనిపించాయి. వాళ్లు ఆశ్చర్యపోయారు, నవ్వుతూ చూశారు. తరువాత ఓ గుహ దొరికింది. దానిలోకి వెళ్తే రాణి ఒక్కసారిగా వలలో చిక్కుకుంది. వాణి మొదట కాస్త భయపడ్డా. అక్కను కాపాడాలన్న ధైర్యంతో ఓ చెట్టు ఆకుతో వల కత్తిరించింది. ఇద్దరూ కలసి ముందుకెళ్లగా ఓ ప్రకాశించే తలుపు తెరుచుకుంది. ఆ తలుపు లోపల ఓ జింక వచ్చి ఇలా చెప్పింది, మీరిద్దరూ ధైర్యంగా, ప్రేమగా ఆడుకున్నారు. ఇదే నిజమైన స్నేహం. ఇకపై వాళ్లు అడవికి వెళ్ళినప్పుడు ప్రకృతి వాళ్లతో నవ్వుతూ మాట్లాడేది. వారి కథ ఊరంతా తెలిసిపోయింది. అందరూ వారిని మెచ్చుకున్నారు. ఈ కథ మనకి చెప్తుంది, ప్రేమతో, సహకారంతో ముందుకు సాగితే ఎటువంటి సమస్య అయినా పరిష్కారం దొరుకుతుంది.
ఇలాంటివి మరిన్ని మంచి కథల కోసం టూన్బాదీని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.